Hello అండి, thank you so much for coming back to my channel. And మీరందరూ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఇంత బాగా ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేస్తున్నందుకు మీకు అందరికి కూడా నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలండి. ఈరోజు వీడియో చాలా important and special and most of the మెంబర్స్కి ఫేవరెట్ వీడియో అనే చెప్పచ్చు. ఎందుకంటే ఎప్పుడు ఎక్కువగా కమెంట్స్ చేసేది, అడిగేది, క్లాస్లో ఫ్రీ మాస్టర్ క్లాసెస్లో అడిగేది, మేడం నాకు ట్రిపుల్ వన్ కనిపిస్తుంది, మేడం నాకు ట్రిపుల్ టూ కనిపిస్తుంది, మేడం నాకు పదే పదే ఎక్కువగా ట్రిపుల్ ఫోర్ కనిపిస్తుంది, ట్రిపుల్ ఎయిట్ కనిపిస్తుంది అని చెప్తూ ఉంటారు. నాకేంటి దీనికి అర్థం కావాలి అని చాలామంది నన్ను రిక్వెస్ట్ చేయంగా వాళ్ళ కోసం చేస్తున్న వీడియో ఇదండి. సో మనకు ఎప్పుడైతే మనం యూనివర్స్కి కనెక్ట్ అవుతామో, మనకు పాజిటివ్ వైబ్రేషన్ స్టార్ట్ అవుతుందో, మనము ఏంజల్స్తో కనెక్ట్ అవుతామో, మనకు కొన్ని సంకేతాల్లో కనిపిస్తూ ఉంటాయి. అదే Angel Numbers. రిపీటెడ్గా Angel Numbers కనిపించడం, like triple one, triple nine, triple eight అని double one double one, double four double four ఈ విధంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. సో మనము యాదృచ్ఛికంగా కనిపిస్తే మనము అది లక్కీగా, అంటే యూనివర్స్కి కనెక్ట్ అయినట్టుగా, ఏంజల్స్ మనకు కనెక్ట్ అయినట్టుగా భావిస్తామండి. అంతేకాని మనం ఫోకస్డ్గా పెట్టి మనకు ఆ ఏంజల్ నెంబర్ కనిపిస్తుందా, ఈరోజు నేను ఇది కనిపి అని అంటే పర్పస్ఫుల్గా అదే పనిగా మనం చూస్తూ ఉంటే ఏంజల్ నెంబర్స్ని, దానికి కూడా కొంతమంది నేను కనెక్ట్ అయినట్ట అని అడుగుతున్నారు. సో మీ ఎనర్జీస్ మీకే అర్థం అవుతాయండి. మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు ఇలా ఫోన్ తీసుకుంటాం, ఫోన్ తీసుకుంటే లెవెన్ లెవెన్ కనిపించడం, టూ ట్వంటీ టూ టైం అవ్వడం, ఫోర్ ఫార్టీ ఫోర్ టైం అవ్వడం, ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ పిఎం అవ్వడం, ఇలా మనకు కనిపిస్తుంది అంటే ఎస్ మనము యూనివర్స్కి కనెక్ట్ అయినట్టు. సడన్గా అంటే మనం కావాల్సిగా చూడకుండా చూస్తున్నప్పుడు కనిపిస్తున్నాయి అంటే ఎస్ హండ్రెడ్ పర్సెంట్ మనం యూనివర్స్కి కనెక్ట్ అయినట్టు, ఏంజల్స్ మన దగ్గరే ఉన్నట్టు, మనకు ఒక మెసేజెస్ ఇస్తున్నట్టు. ఇకపోతే అందరూ నన్ను చాలామంది అడుగుతున్నది ఏంటి అంటే మీనింగ్స్, మేడం ట్రిపుల్ వన్ అంటే ఏంటి, ట్రిపుల్ టూ అంటే ఏంటి అని. సో ఈరోజు మనము అవే స్పష్టంగా క్లియర్గా తెలుసుకుందాం. సో ఏంజల్స్ మనకు కనెక్ట్ అయినప్పుడు ఏంజల్స్ మనకు సి మెసేజెస్ ఇస్తాయి, సిగ్నల్స్ ఇస్తాయి. ఏ విధంగా? నెంబర్స్ రూపంలో. ఆ నెంబర్స్ మీనింగ్ తెలుసుకుందాం. సో మీకైతే ట్రిపుల్ వన్ కనిపిస్తుంది అంటే మేనిఫెస్ట్ పాజిటివ్ థాట్స్. మీరు ఏదైతే కోరుకుంటున్నారో దానికి మరింత పాజిటివ్ థాట్స్ని, అంటే మీరు వెళ్ళే దారి సరైనది, అలానే వెళ్ళండి, ఇంకా ఎక్కువగా ప్రయత్నించండి అని మీకు ఏంజల్ యూనివర్స్ సిగ్నల్ ఇస్తున్నట్టు. అంటే నేను కోరిక కోరుకుంటున్నాను, ఆ కోరికకు నాకు ఎక్కువగా ట్రిపుల్ వన్ కనిపిస్తుంది, దానికి అర్థం ఏంటంటే మీరు సరైన దారిలో ఉన్నారు, సరైన పాజిటివ్ థాట్స్ని చేసినట్టయితే మీరు ఆ యొక్క మేనిఫెస్టేషన్ని తొందరగా నేర్చు నెరవేర్చుకుంటారు అని అర్థం. ఇకపోతే ట్రిపుల్ టూ, ట్రిపుల్ టూ కనిపిస్తుంది అంటే మీరు కోరుకుంటున్న Manifestation గట్టిగా నమ్మండి, అలానే నమ్మకం పెట్టుకోండి, మీకు తప్పకుండా జరుగుతుంది అని అర్థం. అలానే మూడవది వచ్చేసి ట్రిపుల్ త్రీ అండి. మీకు చుట్టూతా కూడా మాస్టర్స్ అంటే మనకు ఋషులు, సప్త ఋషులు, ఇలా వీళ్ళందరూ ఉంటారు, అసెండెడ్ మాస్టర్స్, వీళ్ళందరూ మీ తోడులో ఉన్నారు, మీకు సహాయంగా ఉన్నారు, మీ వెన్నంటే ఉన్నారు. సో మీరు వాళ్ళ హెల్ప్ తీసుకోవచ్చు. అంటే ఎక్కడైనా మనము ఇది కరెక్టా, నేను కరెక్ట్గానే వెళ్తున్నానా అన్నప్పుడు మీకు ఈ నెంబర్ అనేది కనిపిస్తున్నప్పుడు వాళ్ళ సహాయం కోరచ్చు మీరు. Okay, triple four triple four నా ఫేవరెట్ కూడా అండి. మన చుట్టూ ఏంజల్స్ ఉన్నారు, నువ్వు చేస్తున్న పని correct, you go with it, నీకేది కాకుండా వీళ్ళు చూసుకుంటారు అనే సంకేతం మనకు ట్రిపుల్ ఫోర్ ద్వారా వస్తుంది. ఓకే, ట్రిపుల్ ఫైవ్ మనము మార్పు అంటే సంథింగ్ ఏదో బిగ్ చేంజెస్ are coming, మన లైఫ్లో చాలా మంచి చేంజెస్, పాజిటివ్ చేంజెస్ వస్తున్నాయి. సో దా ఆ చేంజెస్ని యాక్సెప్ట్ చేయడానికి మీరు సిద్ధంగా ఉండండి అనేది దానికి అర్థం. నెక్స్ట్ వచ్చేసి ట్రిపుల్ సిక్స్. ట్రిపుల్ సిక్స్ అంటే మీకు ఎక్కువగా మెటీరియలిస్టిక్ వాటి మీద ఎక్కువగా ఇష్టం ఉన్నట్లు, అంటే గోల్డ్ కొనడము, కార్ కొనడము, ఇల్లు కొనడము, మొబైల్స్ కొనడము, మంచి మంచి గ్యాడ్జెట్స్ కొనడము, అంటే ఇట్లా అంటే మెటీరియలిస్టిక్ వాటి మీద ఎక్కువగా మీరు మేనిఫెస్ట్ చేస్తున్నట్టు. అలాంటప్పుడు ఏంటంటే కొద్దిగా స్టెబిలిటీ తెచ్చుకొని బ్యాలెన్స్ చేసుకున్నట్టయితే మీ ఎమోషన్స్ని మీకు అంత బాగుంటుంది అని సంకేతం. ట్రిపుల్ సెవెన్ వచ్చేసి నాకు పర్సనల్గా ఫేవరెట్. ట్రిపుల్ సెవెన్ అంటే అబండెన్స్ అండి, గుడ్ జాబ్ అని. మనం రైట్ పాత్లో ఉన్నాము, రైట్ దాంట్లో ఉన్నాము, మనం చేసేది కంటిన్యూ చేయాలి అని దానికి సంకేతం. అంటే మీరు ఇది చేస్తున్నారు, ఈ వర్క్ చేస్తున్నప్పుడు మీకు ఇవి ఎక్కువగా కనిపిస్తుంటే ఈ వర్క్ మీరు పాజిటివ్ నోట్తో చేస్తున్నారు, పాజిటివ్ రిజల్ట్ వస్తుంది, కీప్ డూయింగ్, కీప్ గోయింగ్, చేస్తూనే ఉండండి అని దానికి అర్థం అండి. నెక్స్ట్ వచ్చేసి ట్రిపుల్ ఎయిట్. ట్రిపుల్ ఎయిట్ అంటేనే తెలుసు మనకంతా ఇన్ఫినిటీ సింబల్ కదండి, మనీ అబండెన్స్, మనీ పెద్ద మోతాదులో మీకు డబ్బులు రాబోతున్నాయి అని అర్థం. సో ఇది రాసి పెట్టుకోండి, మీకు చాలా ఎక్కువగా అమౌంట్ అనేది వస్తుంది. రిసీవింగ్ మోడ్లోకి మీరు వెళ్ళాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్ థింగ్ ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ట్రిపుల్ నైన్. ట్రిపుల్ నైన్ అంటే కంప్లీషన్ ఆఫ్ టాస్క్. మీరు మీ మీ కొత్త బిగినింగ్స్, ఇక్కడ ఒక అయిపోయింది చాప్టర్ అయిపోయింది, ఇంకా కొత్త కొత్తవన్నీ స్టార్ట్ అవుతాయి, న్యూ థింగ్స్ స్టార్ట్ అవుతాయి, new opportunities, new relationship, health పరంగా మీకు అన్నీ కంప్లీట్ అయిపోయి కొత్త స్టేజ్లో, గుడ్ స్టేజ్లోకి మనం ఎంటర్ అవుతున్నామని దానికి సంకేతం ట్రిపుల్ నైన్. సో మనం ఈ ఇయర్ కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే నైన్ కంప్లీషన్. సో మనకి ఇప్పటి వరకు ఏదైతే ఉందో అదంతా కూడా అయిపోయి కొత్త బిగినింగ్స్ అనేటివి స్టార్ట్ అవుతుంది. సో ఏదైనా ఆపర్చునిటీస్ వస్తే అస్సలు మిస్ చేయకోకుండా తీసుకోండి అని దానికి అర్థం.
Last వచ్చేసి triple zero, God always loves you. So just మీరు ఆ మెసేజెస్ని, ఆ బ్లెస్సింగ్స్ని యాక్సెప్ట్ చేయండి, ఎక్కువగా స్పిరిచువల్కి కనెక్ట్ అవ్వండి అని దీని యొక్క సంకేతం. సో ఈ Angel Numbers మీకు కనిపిస్తున్నాయంటే మీ ఆన్సర్స్ మీకు తెలుసున్నాయి, మీరు ఎలా చేయాలనేది కూడా మీకు వచ్చేసింది. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ యొక్క నెంబర్స్ కనిపిస్తే ఇది గైడెన్స్ నాకు ఇస్తుంది యూనివర్స్, ఏంజల్ అనేసి కృతజ్ఞత భావం చెప్పండి. ఎప్పుడు Angel Numbers కనిపిస్తున్నా thank you, thank you universe, నాకు ఈ ఏంజల్ నెంబర్ చూపించినందుకు, thank you angels, నాకు ఈ మెసేజ్ మీరు యూనివర్స్ ద్వారా తీసుకొని వచ్చినందుకు, నా యొక్క మేనిఫెస్టేషన్కి నాకు ఒక ధైర్యాన్ని సమకూర్చినందుకు చాలా చాలా thank you అని మీరు ఈ విధంగా చెప్పండి. అద్భుతంగా ఉంటుంది, మీకు ఆ ఏంజల్స్ ఇంకా ఎక్కువగా హెల్ప్ చేస్తారు. సో మరెన్నో ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. అలాగే నేను కండక్ట్ చేస్తున్న chakra balancing and healing classes attend అవ్వాలనుకుంటే కింద గ్రూప్ డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ లింక్ని క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. Thank you so much.